నిబంధనలకు అనుగుణంగా బాణసంచా విక్రయదారులు నిర్వహించుకోవాలని, చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవని Guntur అగ్నిమాపక శాఖ సహాయ అధికారి కృష్ణారెడ్డి హెచ్చరించారు. స్తంభాల గరువులోని చేబ్రోలు హనుమయ్య కంపెనీ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన బాణసంచా విక్రయ దుకాణాలని శనివారం కృష్ణారెడ్డి పరిశీలించారు. దుకాణాల వద్ద అగ్నిమాపక శాఖ సూచనలకు అనుగుణంగా నీరు, ఇసుక అందుబాటులో ఉంచుకోవాలని తెలిపారు. చిన్నపిల్లలకి భారీ శబ్దం వచ్చే బాణసంచా ఇవ్వరాదని, అన్ని జాగ్రత్తలు పాటిస్తూ పండుగ జరుపుకోవాలని అన్నారు. ప్రతి ఒక్కరి జీవితాల్లో ఈ దీపావళి వెలుగులు నింపాలని ఆయన ఆకాంక్షించారు.
2025 దీపావళి సందర్భంగా చేబ్రోలు హనుమయ్య కంపెనీ ఈ గ్రౌండ్ నందు 13 షాపులకి అనుమతి ఇవ్వటం జరిగింది. తాత్కాలిక ఫైర్ క్రాకర్స్ అమ్ముకున్నట్టుకు గాను అనుమతి ఇవ్వడం జరిగింది. ఇందులో 13 షాపులను కనుక 3 మీటర్స్ 3 మీటర్స్ డిస్టెన్స్ పెట్టేసి రేకులతో ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో ఒక 200 లీటర్ల డ్రమ్ములు, శాండ్ 2 బకెట్లు, వాటర్ బకెట్లు నీళ్లు ముంచుకోవడానికి గాను 2 బకెట్లతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 2 ఫైర్ ఎక్స్టింగ్విషర్లను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి చుట్టుపక్కల కూడా పార్కింగ్ గాను వెహికల్స్ పార్కింగ్కి, కార్ పార్కింగ్ కూడా పక్కన స్థలం కేటాయించి ఒకళ్ళు మానిటరింగ్ చేస్తూ లోపలికి రాకుండా పార్కింగ్ ఎక్కడ చేయాలో కూడా నిర్దేశించడం జరిగింది. ఈ విధంగా ఇక్కడ 14 సంవత్సరాల లోపు పిల్లల్ని లోపల క్రాకర్స్ అమ్మడానికి అనుమతి ఇవ్వట్లేదు. ఇక్కడ మొత్తం కూడా కంబస్టబుల్ మెటీరియల్ ఏది ఉపయోగించకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటూ మేము కూడా మా డిపార్ట్మెంట్ తరపు నుంచి ప్రతి క్షణం ఇక్కడే అందుబాటులో ఉండి మా సిబ్బందిని కూడా ఉంచి ఇక్కడ 2 ట్యాంకర్లు, వాటర్ ట్యాంకర్లు ఉపయోగించి ఉంచి దాని నుంచి మా పంపు ఉపయోగించి దాని కనెక్షన్ తీసుకుని ఇక్కడ అప్రమత్తంగా ఉంచడం జరుగుతుంది. ఎనీ టైం ఇక్కడ కూడా స్మోక్ చేయకూడదు, నో స్మోకింగ్ బోర్డ్స్. అలాగే ఇక్కడ స్మోక్ చేయకుండా ఉండటం కోసం గాను కొంతమందిని ఇక్కడున్న వాళ్ళే వీళ్ళు పర్యవేక్షణ చేస్తూ ఇక్కడ లోపల ఎవరైనా స్మోక్ చేస్తున్నారు అనే విషయాన్ని తెలియజేస్తూ, అలాగే చిన్నపిల్లలు కూడా ఇలాంటివి కూడా ఇక్కడ ఉపయోగించకూడదు. వీళ్ళు గన్స్ కానీ లాంటిది కానీ లేదా నేల టపాకాయలు లాంటివి అలాంటి వాటిని ఇక్కడ ఉపయోగించకుండా తగు జాగ్రత్తలుగా నేల టపాకాయలు కూడా అమ్మకుండా ఇక్కడ పాపప్ కానీ నేల టపాకాయలు అమ్మకుండా కూడా వీళ్ళకి గట్టిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ దీపావళి మన అందరి జీవితంలో, ప్రజలందరి జీవితంలో వెలుగులు నింపాలంటే ప్రతి ఒక్కరు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకుని ఈ క్రాకర్స్ని కాలిస్తే గనక ఆనందంగా ఉంటుంది. మీరు క్రాకర్స్ కాల్చే ముందుగా ప్రజలందరూ కూడా ఆ 2 బకెట్లు నీళ్లను అందుబాటులో పెట్టుకోండి, తడిపిన ఒక దుప్పటిని కూడా అందుబాటులో పెట్టుకోండి. అలాగే కాళ్ళకి చెప్పులు వేసుకుని గాగుల్స్ పెట్టుకుని, ఎందుకంటే ఆ రవ్వలు లోపల కంటి లోపల పడి కంటి చూపుకి ప్రమాదం జరుగుతుంది కాబట్టి. అలాగే సౌండ్ వచ్చే వాటిని పేల్చేటప్పుడు మీరు ఇయర్ బడ్స్ ఉపయోగించండి. అలాగే క్రాకర్స్ను కాల్చేటప్పుడు, క్రాకర్ చిన్నపిల్లలతో క్రాకర్స్ కాల్చించేటప్పుడు పెద్దల పర్యవేక్షణలోనే పిల్లలు క్రాకర్స్ కాల్చాలి. అలాగే మీరు పిల్లలు కనుక వాటిని ఓపెన్ చేసి ఆ ప్యాకెట్స్ మీరు కార్టూన్ బాక్స్ తీసుకువెళ్ళినప్పుడు వాటిని ఓపెన్ చేసి పెట్టొద్దు, దగ్గర పెట్టుకోవద్దు. ఎందుకంటే చిచ్చుబుడ్డు కానీ, లేకపోతే మతాబు లాంటివి కానీ, లేకపోతే భూచక్రాలు లాంటివి కాల్చేటప్పుడు ఆ నిప్పురవ్వలు ఓపెన్ చేసిన వాటి మీద పడి ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఇంట్లోనే కార్టూన్ బాక్స్ పెట్టుకుని అందులో నుంచి కొన్ని తీసుకొచ్చి కాల్చుకునే ఏర్పాటు చేయాలి.
మా second number Arunachala Shiva crackers fire works జరుగుతుంది. ఇక్కడ హనుమయ్య కంపెనీలో జరుగుతుంది గ్రౌండ్. ఏదైతే మేము చిన్నపిల్లల వర్కర్స్ మేము చేయించట్లేదు. ఏదైతే ఫైర్ డిపార్ట్మెంట్స్ మాకు నామ్స్ ఇచ్చారో అదే నామ్స్ ప్రకారం ఫాలో అవుతున్నాము. అదే విధంగా ఫాలో అవుతున్నాము. పిల్లల్ని కానీ ఎవరిని కానీ వర్క్ చేయట్లేదు. అదే 2 డ్రమ్ములు వాటర్, ఇసుక, శాండ్, పోతే ఫైర్ ఆఫీస్ మొత్తం ఏదైతే మొత్తం ఇంక్లూడ్గా మొత్తం చూసుకొని ఫాలో అయ్యి చేసుకున్నాం.
అంటే ఏ ఏ ఐటమ్స్ ఉన్నాయి పిల్లలకి, పెద్దోళ్ళకి?
అన్ని చిన్నటి నుంచి పెద్ద దాకా మొత్తం ఏవైతే ఇబ్బందికరంగా ఉంటాయో అవేవి వాడట్లేదు. ఏదైతే నామ్స్ ప్రకారం నేల టపాకాయలు ఇవన్నీ కూడా ఏం వాడట్లేదు, మొత్తం ఆపేసాం. ఏదో కాకర పోతులు, చిచ్చుబుడ్లు ఇవే ఎక్కువ యూజ్ చేస్తున్నాం. అంతే జరుగుతుంది.
క్వాలిటీ ఎలా ఉంది? ధరలు ఎలా ఉన్నాయి? గతంతో పోల్చుకుంటే?
నార్మల్ రీజనబుల్గానే ఉంది నా క్వాలిటీ అంతా సూపర్ ఉంది. రీజనబుల్గానే రేట్లు ఉన్నాయి, అంతా బాగానే ఉంది.